అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఈరోజు అమ్మవారికి గ్రామదేవత అయిన ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నామండి. మూడవ రోజు అమ్మవారికి సంక్రాంతి రోజున ఇంట్లోనే నైవేద్యాలన్నాయి పెట్టేస్తారు. ఇంకా నేనైతే గుడికి వెళ్ళాలి, నైవేద్యం పట్టుకెళ్ళాలనుకుని ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అమ్మవారికి పొంగు బూరెలు, అలాగే గారెలు, బూరెలు, ముద్దపప్పు, అన్నం, బెల్లం ముక్క ఇవన్నీ కూడా వండుతారండి ఎర్లీ మార్నింగ్. నేనైతే ఇక్కడ అన్నీ ఫస్ట్ అమ్మవారికి తీసి పెట్టేసిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ వంటలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా ఉల్లి బజ్జీల కింద వేస్తున్నాను. మరి టిఫిన్కి కావాలి కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసాను. కొంచెం నాకు కోల్డ్ అయిందండి, వాటర్ చేంజ్ వల్ల ఫుల్ 1 వీక్ నుంచి కోల్డ్, కొంచెం వాయిస్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడైతే అమ్మవారి ప్రసాదానికి రెడీ చేసేసి ఇంకా మేమైతే ఇంట్లో అమ్మవారికి ఆల్రెడీ ఇంట్లో కూడా నైవేద్యం అన్నది పెట్టాలండి. ఇక్కడ ఇంకా మొత్తం ప్రసాదాలన్నీ రెడీ చేసేసిన తర్వాత ఇంకా ఉల్లి బజ్జీలు అయితే చేసేస్తున్నాను టిఫిన్కి. ఇంక ఈ 3 రోజులు నూనెలో తేలిన పదార్థాలే అల్లుళ్ళకి పెట్టాలి. అల్లుళ్ళకి మరి ఇడ్లీ వేసి పెడితే బాగుండదు కదండి, అందుకని ఉల్లి బజ్జీల కింద చాలా బాగుంటాయండి ఈ బజ్జీలు. నేను వీడియో అయితే చేస్తాను, అంటే నాకున్న టైంలోనే నేను కొంత వీడియో అన్నది తీస్తున్నాను. ప్రతిదాన్ని వీడియో తీయాలంటే అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇంట్లో అయితే ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేశాము. ఇంకా గుడికి వెళ్ళాలి అనుకుని అంటే గ్రామ దేవతలకి బలిని ఇస్తారు కాబట్టి ఇక్కడ కోడినైతే అమ్మ కాళ్ళకి పసుపు రాసి, నాకు కొంచెం భయము పట్టుకోవడానికి, అమ్మ కాళ్ళకి పసుపు రాసి ఆ వేపాకును పెడతారండి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి. అంటే ఊరి గ్రామ దేవతలకి, గ్రామాన్ని రక్షించే అమ్మవార్లకి కంపల్సరీ ఉగాది రోజున అలాగే సంక్రాంతి రోజున ఇలా నైవేద్యం అన్నది పెట్టడం ఊరి ఆనవాయితీ అండి. ఇంకా ఈ సంవత్సరం అయితే నేను ఇంట్లో కాకుండా మనకి ఇక్కడ సిటీస్లో కుదరదు కాబట్టి ఇవన్నీ చేయడానికి నేను ఎప్పుడు ఇంట్లో నైవేద్యం పెట్టినా కొబ్బరికాయనే కొట్టేస్తానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి అక్కడ అన్నీ మనకి అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఇంక ఇక్కడైతే మనకి సిటీస్‌లో కొంచెం ఇవన్నీ చేయడానికి ఇబ్బంది అవుతుందండి.
అన్నీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి.
ఇంకెలాగో అక్కడే ఉన్నాను కాబట్టి నాకెందుకో మనసుకు అనిపించింది ఈసారి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా చేయొచ్చు అనుకుని, ఇంకా అసలు వన్ డే బిఫోరే అనుకున్నానండి. లేకపోతే ఇంటి దగ్గరే నైవేద్యాలు అన్నవి పెట్టేస్తాము. చక్కని ప్రకృతి, చుట్టూతా పొలాలు, అసలు నారుమడులండి. చాలా బాగుంటుంది టెంపుల్. గ్రామాన్ని పాలించే అమ్మవారండి ముత్యాలమ్మ తల్లి అమ్మవారు. గ్రామమంతా సురక్షితంగా ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ పొలిమేరల్లో గుడి ఉంటుంది కాబట్టి ఒక్కసారి మనం నమస్కారం చేసుకుని మళ్ళీ వచ్చి దాకా ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి కాబట్టి గ్రామ దేవతలకి ప్రతి సంవత్సరం కూడా ఇట్లా నైవేద్యాలు పెట్టుకోవడం అన్నాయి ఆనవాయితీ అండి. కంపల్సరీ గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతలకి ఇట్లా బలులన్నాయి ఇవ్వడం మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ కాబట్టి నాకెందుకో ఈసారి మనసుకు అనిపించింది నేను కూడా ఇట్లా చక్కగా చేసుకోవచ్చు అనుకుని ఇంక అప్పటికప్పుడే అనుకున్నామండి. ఇలా చుట్టూరు మనం ఏమైతే అనుకున్నామో ఆ జంతువుతోటి అంటే కోడితోటి గుడి చుట్టూరు మాత్రం ప్రదక్షిణ అన్నది చేయాలండి. మనకి సిటీస్లో ఇవన్నీ చేయడానికి కుదరదు కాబట్టి నేనైతే అంటే ఇంట్లో మాత్రం కొంచెం కొబ్బరికాయ నైవేద్యం అయితే మామూలు పెట్టేసుకుంటాను, కొబ్బరికాయ కొట్టుకుంటానండి. అలాగే మనకి సిటీస్లో కూడా నైవేద్యాలు 5 నైవేద్యాలు పెడతారు. ఆ 5 నైవేద్యాలు కూడా మనం ఒక్కొక్కరికి ఇస్తాము. ఒక నైవేద్యం మనం తీసుకుంటాము, 4 నైవేద్యాలు కూడా అందరికీ పంచుతాము. ఇప్పుడు ఎవరు అట్లా తీసుకోవట్లేదు కాబట్టి సిటీస్లో ఉన్నప్పుడు ఉగాదికి ఇంట్లో పెట్టుకుంటాను కాబట్టి నేనైతే ఆవుకి ఒక నైవేద్యం మేము తిని ఇంకా ఆవుకు పెట్టేస్తామండి అవి. ఇంతకుముందు అంటే కొన్ని సెంటిమెంట్స్ ఇవన్నీ ఉండి కాబట్టి వాళ్ళంతా పట్టుకెళ్తా ఉండేవారు. ఇప్పుడు ఎవ్వరూ రావట్లేదండి అసలు. ఇంకా అలా ఉన్నప్పుడు ఆవుకి మనం పెట్టేయచ్చు చక్కగా, ఆవు కన్నా కుక్క కన్నా పెట్టేయచ్చు. ఒక నైవేద్యం మాత్రం ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారు కాబట్టి చాలా లేట్ అయిపోతుందండి గుడి దగ్గర కూడానని. ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఆ రోజున అమ్మవారి దర్శనం అన్నది చేసుకుంటారు. అందులోనూ ముత్యాలమ్మ తల్లి అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారి కరుణా కటాక్షాలు అసలు అంటే రియల్గా మనం ఏదైనా సరే మనం అనుభూతి చెందితేనే ఆ ఫీలింగ్ అన్నది ఉంటుంది. ఎవరి నమ్మకాలు వాళ్ళే కాబట్టి నమ్మకాన్ని మించిన బలం ఇంకేది ఉండదు. అమ్మవారు చల్లని కరుణా కటాక్షాలు ఏ.
ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి చక్కగా మేము వచ్చేపాటికే చాలా నైవేద్యాలు పెట్టేశారండి. ఒక్కొక్కళ్ళు కూడా పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ప్రశాంతంగా అసలు అమ్మవారు చల్లని చూపులు మన మీద ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ సంతోషంగా ఆ గ్రామం నుంచి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ సంతోషంగా గ్రామం లోపలికి మనల్ని వచ్చేటట్టు కాపాడే తల్లే ఈ అమ్మవార్లండి, గ్రామ పొలిమేర్ల ఉండే అమ్మవార్లు. అలా ఈ గ్రామాన్ని అంటే గ్రామాన్ని కాపాడుతున్న అమ్మవార్లకి మనం ఇలా సంవత్సరంలో వచ్చే ఉగాదికి అలాగే సంక్రాంతికి కూడా ఇలా నైవేద్యాల రూపంలో అమ్మవారికి నమస్కారం అన్నది తెలియజేస్తాము. ఇట్లా చాలా నాకైతే ఇంకొకటి అండి, నైవేద్యం పెట్టేంత వరకు కూడా మనం ఏమీ తినకూడదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాలు అలాగే టీ అన్నది తాగొచ్చు. మనం నైవేద్యం పెట్టిన తర్వాతే అమ్మవారి దగ్గర ఏమైతే పెడుతున్నామో ఆ గారెలు బూరెలు అన్నవి తింటాము. మనం బలి ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, లేకపోతే అక్కడే చాలామంది వంట చేసుకుని భోజనం అన్నది చేస్తారు. ఆల్మోస్ట్ చాలామంది ఊర్లోనే ఉంటారు కాబట్టి ఇంటికి తీసుకెళ్ళిపోతారండి. చక్కగా అమ్మ వీళ్ళంతా కూడా నా పూజ అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళము పూజ చేసుకుంటున్నాము.
అయ్యయ్యో.
ఇక్కడ ఎవరైతే అమ్మవారికి అనుకుంటారో వాళ్ళు మాత్రం గుడిలోకి వెళ్ళి అమ్మవారి దగ్గర చూపించాలండి. ఇట్లా మనం ఏమనుకుంటే ఆ వాటిని చూపించి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. నాకు కొంచెం కోడి అనేపాటికి భయము. ఇంకా మేమే అనుకున్నాం కాబట్టి కంపల్సరీ సాయి నేను మాత్రం కంపల్సరీ వెళ్ళి అమ్మవారి దగ్గర దండం పెట్టుకోవాలండి. ఎవరి నమ్మకాలు వాళ్ళే కాబట్టి కొంచెం కొన్ని కొన్ని మనం ఫాలో ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయాన్ని మనం తప్పకుండా ఫాలో అవ్వాలండి. అలాగే మనం ఎక్కడ ఉన్నా కూడా, మనం ఏ ప్లేసెస్లో ఉన్నా కూడా మన ఊరి గ్రామ దేవతల్ని ప్రతిరోజు నిత్యం తలుచుకోవడం వల్ల అమ్మవారి ఆశీర్వాదాలు కూడా మనకి ఎప్పుడూ ఉంటాయి. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా బయటికి తీసుకొచ్చి సాంబ్రాణి ధూపం అన్నది కంపల్సరీ చూపించాలండి. చూపించిన తర్వాత కొన్ని కొన్ని మనం చూపించకూడదు కాబట్టి వీడియోస్లో. యాక్చువల్లీ ఇక్కడ ఒక నమ్మకం అయితే ఉన్నదండి. ఆ యాటని అంటే ఏమైతే బలిని వేస్తారో ఆ బలి వేసిన తర్వాత అమ్మవారి ఆశీర్వాదం మనకి ఎట్లా ఉంటుందో అన్నది కూడా మనకి తెలుస్తుంది అంటండి. యాక్చువల్లీ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అన్నది అంటే చెవుల మీద, ఆ తల మీద వేస్తారు. అలా వేసినప్పుడు ఆ జీవం వెళ్ళిపోయేటప్పుడు మనతో పలకరిస్తే అమ్మవారి ఆశీర్వాదం అన్నది మనకి ఉంటుందంటండి. అసలు నాకైతే సాయి వేస్తున్నప్పుడు అమ్మ అప్పుడు చెప్పింది, అమ్మ పలికింది చూడమ్మా అనేసి. నాకు కొన్ని కొన్ని మనం సెంటిమెంట్స్ని, అవి ఎప్పటి నుంచో వస్తున్న సెంటిమెంట్స్ని మనం తప్పకుండా పాటించాలి కాబట్టి నాకు కూడా అది ఒక ఫీలింగ్ చాలా బాగా అనిపించిందండి. నాకు కొంచెం భయం అవన్నీ కూడానని, నేను చూడను కూడానని, ఇంకా అమ్మ చెప్తుంది అనేసి ఇంకా నేను చూసానని. నాకు నిజంగా అమ్మవారి ఆశీర్వాదం ఇట్లా కూడా మనకి అంటే ఫీలింగ్ అది చూస్తే కానీ తెలియదండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ 12 అయిపోయింది. చక్కగా అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకుని పాటికి ప్రాణం పైకి లేసొచ్చింది. ఏమీ తినలేదు అసలు మార్నింగ్ నుంచి. ఏమీ తినకపోయినా కూడా ఒక లాంటి అసలు ఎంత బాగా ఉన్న 3 డేస్ కూడా సంక్రాంతికి వెళ్ళిన 3 ఇక్కడ మనకి బలి ఇచ్చిన వాళ్ళంతా కూడా మొత్తం ఇక్కడే మొత్తం క్లీనింగ్ చేసేసుకుని ఇంటికైతే పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇంకా చిన్న వీడియో కింద అయితే నేను తీసానని. మొత్తం ఎవరైతే వేసుకుంటారో అవన్నీ కూడా, అంటే ఇంతకు ముందు అంటే కొంతమంది గుడి దగ్గర చేసుకుంటారు, కొంతమంది ఇంటికి పట్టుకెళ్ళిపోతారండి ఆ మాంసాన్ని అయితేనని. చక్కగా ఇంకా మా ప్రసాదం అమ్మవారి దగ్గర ప్రసాదం తిన్న తర్వాత ఇంకా ప్రాణం లేసొచ్చింది. ఇంకా తర్వాత మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాము అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇట్లా నా మొక్కు అయితే, మొక్కు ఏం కాదులేండి, జస్ట్ అనుకున్నాను అమ్మవారికి ఇలా చేసుకోవాలి అనుకుని చాలా చక్కగా అయింది. ఒక ముందు రోజునే అనుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు ఒక తెలియని పాజిటివ్ వైబ్రేషన్ అన్నది మనసుకి అనిపించింది. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు